వెంకట్. ఈరోజు మీకు ఒక అందగాడు గురించి చెప్పాలనుకుంటున్నాను. మరి ఆ అందగాడు ఎవరో మీకు తెలుసా? ఈ మధ్యలో మనకి బాగా ఫేమస్ అయ్యాడు, ఎక్కడ చూసినా అతని వీడియోలో కనబడుతున్నాయి. aghori ఆలియస్ శ్రీనివాస్. ఇతని గురించి రోజు రోజుకు ఒక కొత్త న్యూస్ బయటకు వస్తుంది. అఘోరి శ్రీనివాస్ పైన మహిళా కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరైతే aghori మొదటి భార్య, నేను అతని మొదటి భార్య అని చెప్పి వచ్చి కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్న aghori ఎవరైతే వర్షిణి ఉందో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మహిళా కమిషన్ కలవడం జరిగింది, అతనిపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎవరైతే రుద్రస్వామి, మన శివరుద్రస్వామి, అలాగే అడ్వకేట్ గారు అందరూ కలిశారు. ఎవరైతే ఇప్పుడు aghori ఆలియా శ్రీనివాస్, aghori శ్రీనివాస్ కోసం పోలీసులు కాపు కాసి రెడీగా ఉన్నారు. అసలు శ్రీనివాస్ అఘోరిగా మారడానికి గల కారణాలు ఏంటో చెప్తే మీకు దిమ్మ తిరిగిపోద్ది. పైన మీకు చూపిస్తా అసలు అఘోరి శ్రీనివాసు ఒకప్పుడు ఎలా ఉండేవాడు, అసలు ఏంటనేది అతని రూపం. ఒకప్పుడు అఘోరి శ్రీనివాస్ ఇలా ఉండేవాడు చూడండి, పైన కలర్ కిందో కలర్ కాక మంచి కలర్ఫుల్గా ఉండేవాడు అప్పట్లో. చూడండి ఫోటో చూశారు కదా, ఇలా ఉండేవాడు. చిల్లరగాడు, అమ్మాయిల మీద చాలా అరాచకాలు అత్యాచారాలు చేసిండు. ఇతని అరాచకాలు ఎక్కువైనాయి అని చెప్పి కొంతమంది ప్రజలు ఎవరైతే ఇప్పుడు శ్రీనివాస్ ఉందో అతన్ని పట్టుకొని చాలామంది అతన్ని కొట్టి అతని పురుషాంగం మీద కాలవడం జరిగింది. నాలుగైదు సంవత్సరాలు ఎవరు కనపడకుండా దూరంగా వెళ్ళి ఇప్పుడు అఘోర అవతారంతో వచ్చి అమ్మాయిల జీవితాలని నాశనం చేసిండు. ఇది తెలియక ఎవరైతే వర్షిణి లాంటి అమ్మాయిలు ఉన్నారో ఈ పిచ్చోడి చేతిలో రాయిగా మారిపోతున్నారు, మాయలో పడుతున్నారు. అసలు అఘోరి శ్రీనివాస్, నేను ఒకటి అడగాలనుకున్నా, ఈ అఘోరి శ్రీనివాస్ ఎవరైతే ఈ aghori అసలు ఫోన్కి సిగ్నల్ లేవు, అలాంటప్పుడు నీకు ఎందుకు రెండు సిమ్ములు? ఫోన్కి సిగ్నల్ లేవు, అలాంటి అతనికి రెండు సిమ్ములు అంట. ఏదో వెనకట ఒక సామెత ఉంది, ఓ సామెత చెప్తా. వెనకట ఒక మనిషి అంట ఇలాంటి వాడు, ఒక మనిషి యుద్ధానికి వెళ్తూ కత్తి మర్చిపోయిందంట. ఇప్పుడు మనం యుద్ధానికి వెళ్తున్నాం, కత్తి లేదు, అయినా కానీ నేను యుద్ధం చేయగలనని చెప్పి వెళ్ళిపోయిందంట. అలా ఉంది. ఏదో ఉంది చూడు, ఏదో ఉంటే చూడు, తుపాకీ లేనివానికి ఏదో అన్నట్టు మళ్ళీ అలా ఉంది మన పరిస్థితి.
అయ్యా ఇట్లా మా చెల్లెలు లేపుకొని పోయిందని కేసు పెట్టాలి కదా, అది ఎందుకు పెట్టలేదు?
విష్ణు అడిగాడంట కదా నాకు కూడా తాళి కట్టచ్చు కదా అని.
అన్నయ్య అది కట్టే కట్టే కట్టి అన్నయ్య కట్టమనలేదండి, ఆయనే కట్టింది, అదే కట్టింది.
మీరున్నారా పక్కనప్పుడు?
నాకు కూడా కడతానని వచ్చింది, నాకు ఇలాంటి ఇష్టం లేదని చెప్పి నేను పిలిపోయాను.
ఉమ్. మొత్తం ఎన్ని తాళిబొట్లు వేసుకొని తిరుగుతుంది?
తను బంచ్ ఆఫ్ కవర్లు ఉంటాయి, బంచ్ ఆఫ్ అంటే
అంటే కనిపించిన వాళ్ళందరికీ తాళి కడుతుంది అనమాట.
అంటే చెన్నైలోంచి చిన్ని చిన్ని తాళి పుస్తకాలు తెచ్చిందంట, నిజమేనా?
తెలియదండి ఎంతమంది కట్టిద్దాం మరి కనిపించండి.
మీకు కడతాను అడిగిందా?
ఏంటండి
చెన్నై చెన్నై నుంచి పుస్తకాలు తీసుకొచ్చిందంట.
పుస్తే కాదండి, గోల్డ్ చైన్ తీసుకొచ్చింది.
మీకు మీకు కట్టిందా?
ఇలా నా నాకు కట్టలేదండి, ఇలా రౌండ్ గా ఉండేవి మంగళసూత్ర టైప్ లో చిన్న ఉంది తీసుకొచ్చింది. ఏందయ్యా అని చెప్పని అంటేను అవి తీసేసి చైన్ మాత్రం వేయడం
ఈయన కూడా వెళ్ళాలి మరి కారులో. విష్ణు
అదే గుళ్ళో కూడా మీ కళ్ళ ముందే కట్టిందంట తాళి మీ చెల్లికి, ఇంట్లో మీ కళ్ళ ముందే కట్టిందంట.
జరిగింది. లేదండి గుళ్ళు అసలు అసలు గుళ్ళో సంగతి అసలు మాకు తెలియనే తెలియదు.
మీ మీ అమ్మ కోడలు అన్నదంట కదా అఘోరిని, కోడలు గారు అన్నదంట.
ఏంటండి
కోడలు కోడలు అంటే
అది తెలియదండి. నా ముందైతే మా అమ్మ ఎప్పుడు పిలవలేదు. మా అమ్మ అయితే నా మా అమ్మ అయితే
అంటే
నిజాలు మీ ముంగట ఏం జరగదు.
అమ్మ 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 అని పిలిచింది.
మెయిన్ మెయిన్ జరిగినప్పుడు మీరు ఎప్పుడు ఇంట్లో లేరు అయితే
అయితే ఇంతకీ aghori ఎవరికి కోడలు?
అమ్మ అమ్మనే పిల్లలు
విష్ణు విష్ణు తరపుగా వాళ్ళకా లేకపోతే మీ తరపు వాళ్ళకా? ఏంది అసలు?
తెలియదండి. ఇప్పుడు రమ్మని చెప్పి తెలుసుకుంటాము. రమ్మని మా ముందుకు వస్తే మంగళగిరి వచ్చిద్దో ఇక్కడ హైదరాబాద్ వచ్చి తేడాకు వచ్చిద్దో రమ్మనండి,
ఇప్పుడు మంగళగిరిలో
మరి కార్యక్రమాలన్నీ జరిగిపోతున్నాయి, మరి మరి మీరు ఇక్కడ ఉన్నారు.
తేల్చుకుంటాము.
ఈ రోజు ఏంటి మీ అమ్మగారికి ఏదో ఫిట్స్ వచ్చినట్టు తెలిసింది, ఆ పెళ్లి వీడియో చూసి మీ అమ్మగారి ఆరోగ్య పరిస్థితి ఏంటి ప్రజెంట్?
దానికి షుగర్ ఉంటుందండి, షుగర్ డౌన్ అయిపోయి పడిపోయారు, అందుకే తను రాలేకపోయారు అంతే.
పెళ్లి వీడియో చూసారు ఇలా వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారు.
ఏంటండి? ఆ చూసామండి.
ఎప్పుడు తెలిసింది మీకు పెళ్ళయిందని?
పెళ్లి చేయడం చూస్తే ఏమనిపించింది అండి, చండాలం అనిపించింది, ఎవరికైనా సరే అదే అనిపించింది. అదైతే చల్లదు. మా లాయర్ గారు చూస్తారు ఇంకేమన్నా మాట్లాడితే.
ర్యాపిడోకి వెళ్ళే తరుణంలోని విష్ణు మీ చెల్లిని కొట్టి ఉండొచ్చు కదా?
మా అన్న ఇంట్లో ఎందుకు ఉంటాడండి? అన్న ఇంట్లో ఉండడు అసలు,
ఆ, ఆయన ఉండడా ఆయన ఇంట్లో?
ఓన్లీ పారిపోతే పట్టుకురావడానికి వస్తాడు అంతేనా?
ఆయన అక్కడ అసలు ఉండడు. ఆయన హైదరాబాద్ హైదరాబాద్ అంటాడు. ఆయన పార్వత పట్టుకురావడానికి కాదండి, అక్కడ ఆయన ఎప్పుడైతే వర్షిని వెళ్ళిపోయిందో అప్పుడు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఆయన వెళ్ళిపోయాడు.
మీ ముందే మీ ముందే తాళి కట్టాలని చెప్పి చెప్తుంది.
అంతకు ముందు ఉన్నాడు, అంతకుముందు అక్కడే ఉన్న మంగళగిరిలోనే.
మంగళగిరిలో ఓకే, అయితే ఒక్కటి, ఇప్పుడు మీ సిస్టర్ ని పట్టుకొని వచ్చారు కదా, వచ్చిన తర్వాత మళ్ళీ రఫ్ గా బిహేవ్ చేసి మళ్ళీ పోయేలా చేసింది మీరే కదా?
మేమేం కదా, మేము రఫ్ గేమ్ బీచ్ చేయదండి. హాస్పిటల్కి తీసుకెళ్లి హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నామని చెప్పని ఆ పిల్ల పారిపోవడం జరిగింది.
అంటే దీని వెనుక మళ్ళీ పబ్లిక్ స్టంట్ ఏమైనా ఉందా?
ఇలా వాష్రూమ్ కని వెళ్తానని చెప్పింది. వాష్రూమ్కి వెళ్తే అటు నుంచి వెనక నుండి ఇంకో దా ఇంకో
ఇది రెండోసారి
ఎవరు చూడలేదా?
దారి ఉందని తెలియదు.
మీ వీధిలో వాళ్ళు కానీ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు అమ్మాయిని చూడే ఆపే ప్రయత్నం
ఆ ఇది బస్ స్టాండ్ లో జరిగిందండి, బస్
ఫస్ట్ టైం.
చేయలేదా?
స్టాండ్ లో జరిగిందండి అది.
ఆ.
బస్ స్టాండ్ లో వెనక వాళ్ళ నుంచి ఇది పారిపోవడం మాత్రం జరిగింది. ఇప్పుడు
ఇప్పుడు వాష్రూమ్ నుంచి పారిపోయింది అంటున్నారు, మళ్ళీ బస్ స్టాండ్ అంటున్నారు.
అవును, వాష్రూమ్ బస్ బస్ స్టాప్ లోనే వాష్రూమ్
బస్ స్టాండ్ లో
వెనుక డోర్లు ఉన్నాయా?
వాష్రూమ్ పది రూపాయలు ఇచ్చి తీసుకుని వాష్రూమ్ లోకి వెళ్ళింది.
ఆ. ఉమ్.
వాష్రూమ్కి వెళ్ళి అటు వైపు నుంచి వెనక ఉన్నట్టు మాకు తెలియదు, అటు నుంచి పారిపోయింది.
ఆ.
అటు
ఆ.
కాదు కాదు, ఇప్పుడు మీరు చెప్పేది నమ్మాలా?
బస్ స్టాండ్ లో కూడా అనౌన్స్ చేయించాము. ఇప్పుడు మంగళగిరి స్టాండ్ అండి, sorry Vijayawada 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 bus stand అండి.
ఎక్కడ ఏ బస్ స్టాండ్ అది? Mangalagiri bus stand కి రెండు డోర్లు ఉన్నాయా? వాష్రూమ్స్ కి రెండు డోర్స్ ఉంటాయి అక్కడ, ముంగట ఒకటి వెనుకొకటి
రెండు తెలియదండి నాకు. ఆ తర్వాత తెలిసింది, తర్వాత తెలిసింది తర్వాత తెలిసిందండి.
ఇప్పుడే వెనక డోర్ ఉందన్నారు కదా, ఉందా దానికి నిజంగా?
ఫస్ట్ తెలియదు మాకు. ఆ ఉందండి, నిజంగానే
పబ్లిక్ టాయిలెట్ కి రూమ్ లే, డోర్లే ఉండవు కదా బ్రదర్.
ఆ వెనక డోర్స్ ఉండవు కదా జనరల్ గా.
ఉన్నాయండి.
రెండు ఉన్నాయా అని.
దాన్ని ఆనుకుని అన్ని పెట్టుకుని ఉంటారా సార్?
తర్వాత తర్వాత తెలిసింది. ఆ పిల్ల ఎదుగుతున్నప్పుడు మమ్మల్ని వాష్రూమ్ లో పంపిస్తే అప్పుడు వెనక నుండి డోర్ ఉందని మాకు తర్వాత
మీరు అరవటం కాదు.
డే డే వన్ నుంచి విష్ణు మీ సిస్టమ్ చూసుకుంటూ వస్తున్నాడు.
తెలిసింది. అవును,
ఇటు చూడు, ఇటు చూడు, కెమెరాస్ ఇటున్నాయి బ్రదర్,
వర్ష,
అయితే మీ సిస్టర్ మీద విష్ణు కన్నా ఏమైనా ఉందా?
ఇటు చూడు.
లేదండి, చెల్లెళ్ళనే
చెల్లె
కెమెరా చూడ మంగళగిరి టౌన్ లో
చూసుకున్నాడండి, చెల్లెళ్ళనే కూతురు చూసుకున్నాడు. తనకు పెళ్లి చేసి తనకు పుట్టబోయే పిల్లలతో కూడా ఆడుకుందాం అని చూసుకున్నాడండి.
కోటయ్య స్వరూప్ గారి కూతురు కూతురు తెలియదండి.
మంగళగిరిలో కానీ విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఎక్కడైనా కానీ మా చె మా కూతురు మా చెల్లెలు అని చెప్పి మాత్రం ఎవరికి తెలియదు.
విష్ణు చెల్లెలంటే తెలిసింది, విష్ణు చెల్లెంటే
విష్ణు చెల్లెలు అనేది తెలుస్తుంది. ఈ కావాలని మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు మంగళగిరిలో.
ఇప్పుడు ఎందుకు విష్ణు ఎందుకు రాలేదు? ఇలాంటి క్వశ్చన్లు ఏమైనా అడుగుతారేమన్నా?
ఆ లేదండి, ఆయన పైన
విష్ణు ఇవాళ ఉండాలి కదా మరి ఇక్కడ.
ఇప్పటిదాకా ఉన్నారు కదా, విష్ణు వీడియోలు ఎందుకు ఇవ్వనిట్లేదు?
పైన ఎంక్వైరీ చేస్తున్నారండి. ఆయన్ని పైన ఎంక్వైరీ చేస్తున్నారండి. ఇప్పుడు విష్ణు లేడు.
ఇంతకుముందు కింద అడిగితే కూడా ఇవ్వనివ్వలేదు కదా.
పైన ఎంక్వైరీ నడుస్తుంది, ఇప్పుడు ఏం కూడా వెళ్ళింది కదా.
ఇప్పుడు మీ మీ సిస్టర్కి మ్యారేజ్ అయిపోయింది కదా, దీన్ని ఏ ఏ విధంగా చూడొచ్చు
అది అది మ్యారేజే కాదండి, మా లాయర్ గారు చూస్తారండి.
అది మ్యారేజ్ తెలియదు. ఒక మానసిక రోగి మానసిక రోగి
మీరు?
ఏమన్నా మాట్లాడినా కానీ మా లాయర్ గారు ఆ మ్యారేజ్ గురించి మీరు ఏమైనా అడగాలనుకుంటే కనుక మా లాయర్ ఆజాద్ గారు ఉన్నారండి.
ఒక మానసిక రోగి ఏం చేస్తారండి?
ఇంకోటి అఘోర మీ మీది మీదికి బొరలడం, ముద్దులు పెట్టడం, కొరకడం మీరేనది?
ఆ నేను కదండి, అది విష్ణు అన్నయ్య అండి.
మిమ్మల్ని అది
విష్ణు అన్నయ్య మీద పడింది. విష్ణు అన్నయ్య బొగ్గులు కూడా కొరికింది.
విష్ణు కూడా తాళి కట్టిందా?
ఒకసారి అయితే నా మీద అయితే మాత్రం మీ అన్నయ్య బొగ్గలు బాగున్నాయని చెప్పిన బొగ్గలను లాగడాలు, ముద్దు పెట్టడాలు, హగ్ చేసుకోవడాలు ఇలాంటివి చేసిందండి.
అలా చేసినప్పుడు మీరు ఏం అనలేదా?
aghori
మీరు aghori కదా అని?
మేము గట్టిగా వెలిగించుకున్నామండి. అంటే మాకు ఇలాంటి బాహ్య సంబంధాలు లేవు కదా, ఒకసారి ఇలా కనిపించేసరికి ఇలా చేశాను అంతే, ఏం లేదు అన్న, ముద్దు ముద్దు వచ్చావు ముద్దు చేశాను అంతే అన్నాడు ఆయన.
ఆ. ఇప్పుడు మీరు మొదటి భార్యతో మాట్లాడారా? వచ్చింది కదా రాధా అన్న అమ్మాయి, అమ్మాయితో ఏమైనా మాట్లాడారా మీరు?
లేదు మేము మాట్లాడలేదండి. లోపల తను సపరేట్ గా మేము కలవలేదండి, మేము కలవలేదు.
ఎందుకంటే తను వర్షినికి తెలుసు, ఆ వర్షినికి తెలుసు, తనకి అఘోరికి తనకి పెళ్ళైన విషయం వర్షినికి తెలుసు అని చెప్పారు కదా. వర్షినికి తెలిసినప్పుడు మీకు తెలిసే ఉంటది కదా అని.
అది విషయం అది వర్షినికి నాకే తెలియలేదు, నాకు తెలియదండి, నాకు తెలియదు.
మీకు తెలీదా?
నాకు ఇప్పుడు బయటకు వచ్చినాక సోమవారం బయట పెట్టినాక నాకు తెలిసింది ఆ విషయం.
ఆ.
ఇప్పుడు
ఉమ్, ఉమ్.
మొదటి భార్య
మీరు అందరు ఇక్కడ ఆ అమ్మాయి కావచ్చు మీరు కావచ్చు ప్లాన్ వేసుకొని వచ్చారా, లేదంటే క్యాజువల్ గా ఆటోమేటిక్ అంటే కంప్లీట్ చేయడానికి వస్తే మీట్ అయ్యారా?
ఎవరు ఎవరు మీ మమ్- మీ అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది ఎవరు అసలు?
శివరుద్ర స్వామి గారే పిలిచారండి.
ప్లాన్ లేదండి.
ఆ.
మేము మేము స్వామి గారిని కలుపుతా వచ్చాము.
పిలిపించి ఇలాంటి దొంగ వాళ్ళని ఉండకూడదని చెప్పని
ఓకే,
ఇక్కడ ఒకసారి aghori మీ ఇంట్లో ఉన్నప్పుడు చేసిన వికృత చేష్టల గురించి ఒకసారి చెప్పండి. అంటే సిగరెట్లు తాగడం కానీ, మీ చెల్లితో సిగరెట్ తాగించుకోవటం.
సిగరెట్లు తాగిన మా చెల్లితో తాగించడం లేదు, కానీ
మీ
ఆ,
మా చెల్లి చేత సిగరెట్లు తన
చెల్లికి డ్రగ్స్ కూడా అలవాటు చేసినని చెప్పేసి.
ఆ,
మల ద్వారంలో పెట్టించడం మాత్రం ఒకసారి చూశాను. ఏంటి చండాలం అంటే నేను లేదు మామూలుగా సరదా పెట్టానని చెప్పిన మా పిల్ల అని. తర్వాత ఆ రోజు రాత్రి గొడవ అయ్యి ఆమెను పంపించేయడం, మళ్ళీ వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఆమె తిరిగి వచ్చి మళ్ళీ ఒక రోజు ఉండి మళ్ళీ వెళ్ళిపోయింది.
మీరు గుజరాత్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కేవలం ఒక్క ఛానల్కి అన్ని నిజాలు చెప్పుకుంటూ మిగతా
అక్కడ చూడ బ్రదర్, ఇక్కడ కెమెరా చూడు.
ఇక హర్ష కెమెరా చూడ.
వాళ్ళకి ఫేక్ న్యూస్ చెప్పడానికి కారణం ఏంటి?
ఆ పిల్ల వర్షిని వర్షిని బెదిరించింది, నేను మీడియా ముందుకు రాను, నేను మీడియా ముందుకు వచ్చానంటే కనుక నేను మళ్ళీ వెళ్ళిపోతాను, ఇలా ఉండను అని చెప్పని తన తలని గోడకేసి కొట్టుకుంటూ మమ్మల్ని బెదిరించిందండి. ఇలా వెనక్కి ఇలా గోడకేసి కొట్టుకుని మమ్మల్ని బెదిరించింది. అందుకని
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, నేను డోర్లు తీసేసరికి లోపల ఉన్నారని. ఏం చేస్తున్నారు అప్పుడు లోపల?
అదే ఆ పిల్లని కూర్చోబెట్టి ఎవరు వీళ్ళు పూజ చేస్తుంది, మనం డోర్ సడన్ గా తీసినప్పుడు తెలియదండి పూజ.
పూజ చేస్తున్నారా ఇంకేమన్నా వేరే సాహసాలు ఇట్లా చేస్తారు కదా ఇట్లా, అట్లా ఏమన్నా
అదే ఇలా ముద్రలాగా ఇలా చేతులు పెట్టింది, మరి అయ్యేంటో మరి తెలియదు.
మీరు విష్ణుకి ఎంత అమౌంట్ ఇవ్వాల్సి ఉన్నారు?
భయపడ్డారా మీరు అప్పుడు?
ఏంటండి?
విష్ణుకి?